ఎలక్షన్ అయిన తర్వాత మొట్టమొదటి సమావేశం భీమవరంలో ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం, ప్రధానంగా టౌన్కి సంబంధించి కార్యకర్తలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండవలసిన అవసరం ఉంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా ఉండవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క సైనికుని మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ 4.5-5 సంవత్సరాల పరిపాలనలో పేదవాడు అభివృద్ధినే ప్రధాన ఎజెండాగా తీసుకున్నాడు తప్ప ఏ ఒక్కడిది కాదు. దానిలో భాగంగానే భీమవరం అభివృద్ధి చెందడానికి ప్రధాన కారకుడు అన్న జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. కారణం ఏంటంటే, ఒక అంశాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. ఒక బలమైనటువంటి నరసాపురం నియోజకవర్గంలో నరసాపురం నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంటే, భీమవరాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా చేయాలని ప్రధాన ఎజెండాతోటి ఈ నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా చేసినటువంటి వ్యక్తి అన్న గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఈరోజు ఆ స్థాయికి రావటానికి భీమవరం నియోజకవర్గం అంత అభివృద్ధి చెందటానికి ప్రధాన కారకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా అండగా ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఎవరు అధైర్యపడొద్దు, భయపెడతా ఉంటారు, తప్పుడు కేసులు పెడతా ఉంటారు, ఎవరు కూడా భయపడొద్దు. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రతి ఒక్కరు కూడా నాయకులందరూ కూడా బాధ్యత వహిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క నాయకుడు కూడా మీ అందరికీ అండగా ఉంటారు. పక్కన పార్లమెంటు సభ్యురాలుగా, పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఉమాబాల్ గారు కానీ, జాన్సన్ గారు కానీ, ఓ పక్కన యాండ్ర వెంకటస్వామి గారు కానీ, ఓ పక్కన డాక్టర్ గారు కానీ మనందరికీ అండగా ఉండటానికి కార్యకర్తలందరూ కూడా మళ్ళా మరింత ఉత్సాహంతో ప్రతి గ్రామంలో పనిచేసి, ఇవాళ మనం చూస్తూ ఉంటే విద్యుత్ రేట్లు చూస్తూ ఉంటే చాలా భారీ పరిస్థితికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ అమ్మఒడి ఇస్తానని చెప్పాడు, ఎంతమంది ఉంటే అంతమందికి అది లేనటువంటి పరిస్థితి. 18,000 18 సంవత్సరాల వయసు దాటినటువంటి ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పినటువంటి అది పక్కన పోయింది. ఇలాంటి అనేక సంక్షేమ పథకాలన్నీ ఆయన డబల్ చేస్తానని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం పూర్తిగా ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఈ రోజున పేద ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కినటువంటి పరిస్థితి ప్రతి ఒక్క ఓటరు, ఓటేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆలోచిస్తున్నారనే విషయాన్ని మనందరూ కూడా గమనించాలి. దాన్ని ప్రధాన ఎజెండాగా తీసుకుని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ కూడా అమలు అవ్వాలంటే కనుక మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావాలనే అంశాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ నియోజకవర్గంలో, ఈ పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఎప్పుడూ కూడా అండగా ఉండాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఇప్పుడు ఎవరైతే కమిటీ నియామకం జరుగుతుందో ఎవరు కూడా అధైర్యపడొద్దు, ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు, అందరూ నాయకులే. ఇవాళ జగనన్న సైనికుడు అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండ, ప్రజలకు అండ, పేదవాడికి అండ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై జగన్, జై వైఎస్ఆర్.